ఫుల్ హెవీ వస్తుంది. చాలా అంటే చాలా సూపర్ ఉంటుంది. కింద వచ్చేసి మనకి కలంకారీ ప్రింట్ ఇవ్వడం జరిగింది. కలంకారీ డిజైన్ వస్తుంది. బార్డర్ వచ్చేసి చాలా బాగుంటుంది. వచ్చేసరికి నెక్ కూడా మనకి మొత్తం సిరోజీ డాట్స్ వచ్చేసి నెక్ కూడా కలంకారీ డిజైన్ తో హైలైట్ చేయడం జరిగింది. చాలా అంటే చాలా సూపర్ ఉంటుంది నెక్ కూడా చూడండి. హ్యాండ్స్ వచ్చేసి కూడా మనకి లీవ్స్ తో పెద్ద పెద్ద లీవ్స్ తో హైలైట్ చేయడం జరిగింది.
చాలా బాగుంటుంది.
విత్ మనకి ఫ్లవర్స్ తో హైలైట్ చేయడం జరిగింది. వచ్చేసరికి నెక్ వచ్చేసి మొత్తం ఫుల్ లేస్ అండ్ బటన్స్ తో ఇంకా సిరోజీ డాట్స్ తో హైలైట్ చేయడం జరిగింది. చాలా బాగుంటుంది చూడండి. ఇది ఐటమ్ చూసుకుంటే మనకి దీంట్లో ప్రతి దాంట్లో కూడా మాక్సిమం అడ్జస్టబుల్ టాప్స్ కలెక్షన్ లో తక్కువ అంటే తక్కువ ప్రైస్ ఇది. చూడండి ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుంది మనకి. మొత్తం ఇది క్రష్ ఫ్యాబ్రిక్ వస్తుంది. మొత్తం ఆల్ ఓవర్ మనకి టాప్ చూసుకుంటే సింగిల్ కలర్ వస్తుంది. విత్ బటన్స్ వచ్చి హైలైట్ చేయడం జరిగింది. చూడండి మంచి షార్ట్ గేర్ వచ్చేసి చాలా అంటే చాలా బాగుంది. మొత్తం ఆల్ ఓవర్ ప్రింట్ వస్తుంది. ఫ్రంట్ అండ్ బ్యాక్ ప్రింట్ వస్తుంది. మనకి హ్యాండ్స్ వచ్చేసి 3/4 హ్యాండ్స్ వస్తుంది. హ్యాండ్స్ కూడా మనకి ఫుల్ హ్యాండ్స్ వస్తుంది. వచ్చేసరికి 4 కలర్స్ వచ్చేసి నెక్ మోడల్, నెక్ వచ్చేసి మొత్తం మనకి ఫుల్ హెవీ మిర్రర్ వస్తుంది. హాయ్ అండి, welcome to DANA SUITS. ఈ రోజు మన కలెక్షన్ వచ్చేసి మొత్తం టాప్స్ కలెక్షన్ లో నెంబర్ ఆఫ్ వెరైటీస్ చాలా అంటే చాలా తక్కువ ప్రైస్ లో తీసుకోవడం జరిగింది. మాక్సిమం అందరు కస్టమర్స్ ఇంత ముందుకు వచ్చిన వీడియోస్ చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. అందరూ అడుగుతున్నారు తక్కువ ప్రైస్ లో మనకి టాప్స్ కలెక్షన్ లో వీడియో చేయమని చెప్పేసి. దానివల్ల ఈరోజు టాప్స్ కలెక్షన్ చేస్తున్నాను. ఇంకా మన షాప్ అడ్రస్ అయితే మాక్సిమం అందరికైతే ఐడియా ఉంది. Patel market, J.V.R complex, first and second floor మన షాప్ అనేది లొకేటెడ్ అయ్యింది. ఒకవేళ మన డౌట్ ఉంటే కనుక స్క్రీన్ పైన నెంబర్ కాల్ చేస్తే కస్టమర్ని విజిట్ చేసి పికప్ చేసుకోవడం జరుగుతుంది. మదీనా సిగ్నల్ దగ్గరకు వచ్చి కాల్ చేసినా పర్లేదు. ఈరోజు ఫస్ట్ వెరైటీ చూడండి, టాప్స్ కలెక్షన్ లో తక్కువ అంటే తక్కువ ప్రైస్ ఇది. చూడండి ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుంది మనకి. మొత్తం ఇది క్రష్ ఫ్యాబ్రిక్ వస్తుంది. మొత్తం ఆల్ ఓవర్ మనకి టాప్ చూసుకుంటే సింగిల్ కలర్ వస్తుంది. విత్ బటన్స్ వచ్చి హైలైట్ చేయడం జరిగింది. ఇంకా హ్యాండ్స్ వచ్చేసి 3/4 హ్యాండ్స్ వస్తుంది. ఇది వచ్చేసి 10 పీస్ బండల్ వస్తుంది. 10 కలర్స్ వస్తుంది. 10 కలర్స్ 10 పీస్ వస్తుంది. Just 75 rupees. Just 75 rupees. చాలా అంటే చాలా తక్కువ ప్రైస్, జస్ట్ 75 రూపీస్. సో ఇది వచ్చేసరికి నెక్స్ట్ వెరైటీ. ఈ సేమ్ ఫ్యాబ్రిక్ లో మనకి అంబ్రెల్లా మోడల్ వస్తుంది చూడండి. ఫుల్ లెంత్ వస్తుంది. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుంది చూడండి. ఇది వచ్చేసరికి మనకి బటన్స్ తోని నెక్ అనేది హైలైట్ చేయడం జరిగింది. వచ్చేసరికి హ్యాండ్స్ 3/4 హ్యాండ్స్ వస్తుంది. ఇందులో కూడా మనకి 10 కలర్స్ వస్తాయి. 10 colours 10 piece, just 125 rupees. Just 125. దీంట్లో కూడా మనకి XL and XXL size అనేది అవైలబుల్ ఉంది. జస్ట్ 125 రూపీస్ చూడండి. చాలా అంటే చాలా సూపర్ ఉంటుంది ఐటమ్స్ కూడా. చూడండి ఇంకొక ఐటమ్ చూడండి, రియాన్ ఫ్యాబ్రిక్ లో వస్తుంది. రియాన్ లో ఆల్ ఓవర్ ప్రింట్ వస్తుంది మనకి. చూడండి మంచి షార్ట్ గేర్ వచ్చేసి చాలా అంటే చాలా బాగుంది. మొత్తం ఆల్ ఓవర్ ప్రింట్ వస్తుంది. ఫ్రంట్ అండ్ బ్యాక్ ప్రింట్ వస్తుంది. మనకి హ్యాండ్స్ వచ్చేసి 3/4 హ్యాండ్స్ వస్తుంది. హ్యాండ్స్ కూడా మనకి ఫుల్ హ్యాండ్స్ వస్తుంది. వచ్చేసరికి 4 కలర్స్ వస్తున్నాయి. కలర్స్ కూడా చాలా డిఫరెంట్ గా ఉంటాయి. జస్ట్ 4 కలర్స్ వస్తుంది. Just 105 rupees. Just 105. దీంట్లో ఇంకా చాలా నెంబర్ ఆఫ్ కలెక్షన్ డిజైన్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి చూడండి 105లో. చూడండి ప్రింట్స్ అనేవి డిఫరెంట్ డిఫరెంట్ ప్రింట్స్ కూడా మన దగ్గర అవైలబుల్ లో ఉన్నాయి 105లో. సో నెక్స్ట్ వెరైటీ వచ్చేసరికి మనకి అంబ్రిల్లా కట్లో వచ్చింది చూడండి. రియాన్ ఫ్యాబ్రిక్ వస్తుంది. జస్ట్ మొత్తం అంబ్రిల్లా మోడల్ వస్తుంది. ఫుల్ గేర్ వస్తుంది చూడండి. మొత్తం ఆల్ ఓవర్ ప్రింట్ వస్తుంది మనకి. కలర్ చార్ట్ కూడా చాలా అంటే చాలా సూపర్ ఉంటుంది. నెక్ వచ్చేసి మనకి చిన్న చిన్న ఫ్లవర్స్ తో హైలైట్ చేయడం జరిగింది చూడండి. ఇంకా హ్యాండ్స్ వచ్చేసి ఫుల్ హ్యాండ్స్ వస్తుంది. సరికి కలర్ చార్ట్ చూడండి. కలర్ చార్ట్ మొత్తం డిఫరెంట్ ఉంది. ప్రతి డిజైన్ లో కూడా కలర్ చార్ట్ అనేది డిఫరెంట్ ఉంటుంది చూడండి. జస్ట్ 130 రూపీస్ ఇది. చాలా అంటే చాలా తక్కువ ప్రైస్, జస్ట్ 130 రూపీస్. దీంట్లో మనకి XL and XXL size అనేవి అవైలబుల్ లో ఉన్నాయి చూడండి. ఇంకొక నెక్స్ట్ డిజైన్ చూడండి.
ఇది చాలా బాగుంటుంది, మొత్తం హెవీ వస్తుంది. ఇది ఫ్యాబ్రిక్ కూడా బాగుంటుంది. మొత్తం నెక్ వచ్చేసి ఆల్ ఓవర్ మొత్తం మన sequence work with thread work ఇవ్వడం జరిగింది. మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. చాలా అంటే చాలా సూపర్ ఉంటుంది. నెక్ కూడా చూడండి. హ్యాండ్స్ వచ్చేసి హ్యాండ్స్ కూడా మనకి వర్క్ తో హైలైట్ చేయడం జరిగింది. ఫుల్ హ్యాండ్స్ వస్తుంది. సో ఇది వచ్చేసరికి లైట్ చార్ట్ వస్తుంది. లైట్ చార్ట్ లో చాలా అంటే చాలా బాగుంటుంది. జస్ట్ 115 రూపీస్, 115 రూపీస్ లో జస్ట్ 115, 115 లో మనకి ఇంత హెవీ వర్క్ ఇచ్చేసి టాప్ ఇవ్వడం జరుగుతుంది. చాలా అంటే చాలా సూపర్ ఉంటుంది ఐటమ్ కూడా. నెక్స్ట్ వచ్చేసి అంబ్రిల్లా మోడల్ వస్తుంది. Umbrella cut with rayon fabric వస్తుంది. చాలా బాగుంటుంది చూడండి. కలర్ చార్ట్ చాలా యూనిక్ గా ఉంటుంది. మొత్తం ఆల్ ఓవర్ ప్రింట్ వస్తుంది. అంబ్రిల్లా కట్ ఫుల్ గేరా వస్తుంది. చూడండి, వచ్చేసరికి నెక్ వచ్చేసి మనకి 3 బటన్స్ అని హైలైట్ చేయడం జరిగింది. చాలా బాగుంటుంది. మొత్తం మనకి సైడ్ కి అడ్జస్టబుల్ థ్రెడ్స్ కూడా ఇవ్వడం జరిగింది చూడండి. చాలా బాగుంటుంది. హ్యాండ్స్ వచ్చేసి ఫుల్ హ్యాండ్స్ వస్తుంది. ఇది వచ్చేసి కలర్ చార్ట్. ఇది 4 పీస్ సెట్ వస్తుంది. XL and XXL size అనేది అవైలబుల్ లో ఉంటుంది. జస్ట్ 175, జస్ట్ 175. ఇంకా దీంట్లో చాలా ప్రింట్స్ కూడా మన దగ్గర అవైలబుల్ లో ఉన్నాయి. నెక్స్ట్ డిజైన్ వచ్చేసి చాలా అంటే చాలా యూనిక్ ఐటమ్, చాలా బాగుంటుంది. ఫుల్ హెవీ వస్తుంది. చాలా అంటే చాలా సూపర్ ఉంటుంది. కింద వచ్చేసి మనకి కలంకారీ ప్రింట్ ఇవ్వడం జరిగింది. కలంకారీ డిజైన్ వస్తుంది. బార్డర్ వచ్చేసి చాలా బాగుంటుంది. వచ్చేసరికి నెక్ కూడా మనకి మొత్తం సిరోజీ డాట్స్ వచ్చేసి నెక్ కూడా కలంకారీ డిజైన్ తో హైలైట్ చేయడం జరిగింది. చాలా అంటే చాలా సూపర్ ఉంటుంది. నెక్ కూడా చూడండి. హ్యాండ్స్ వచ్చేసి కూడా మనకి సేమ్ డిజైన్ తో మనకి హైలైట్ చేయడం జరిగింది. సో చాలా అంటే చాలా సూపర్ ఉంటుంది. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుంది. దీనికి అడ్జస్టబుల్ థ్రెడ్స్ కూడా ఇవ్వడం జరిగింది. మొత్తం ఆల్ ఓవర్ వర్క్ వస్తుంది చూడండి. మొత్తం నెక్ చూసుకుంటే చాలా హెవీ వస్తుంది సిరోజీ డాట్స్ తోని. ఇది వచ్చేసి కలర్ చార్ట్. కలర్ చార్ట్ కూడా మొత్తం ఫుల్ డిఫరెంట్ గా ఉంటుంది. ఇది వచ్చేసి కలర్ చార్ట్ జస్ట్ 245 రూపీస్. ఇది వచ్చేసి కలర్ చార్ట్ ఉంటుంది. చాలా అంటే చాలా సూపర్ ఉంటుంది ఐటమ్. చాలా యూనిక్ గా ఉంటుంది. లైక్ పార్టీ వేర్ కానీ మనకి ఆఫీస్ వేర్ కానీ చాలా అంటే చాలా ఎక్కువ యూజ్ అవుతుంది ఇలాంటి ఐటమ్స్. జస్ట్ 245 రూపీస్ ఇది వచ్చేసి. ఇంకోటి ఇది ఫుల్ గేర్ వస్తుంది మనకి. ఫ్రాక్ మోడల్ వస్తుంది. ఫుల్ గేర్ వస్తుంది. చాలా బాగుంటుంది చూడండి. దిస్ is మనకి ఫ్లవర్ తో ప్రింట్ చేయడం జరిగింది. చాలా బాగుంటుంది. లీవ్స్ తో పెద్ద పెద్ద లీవ్స్ తో హైలైట్ చేయడం జరిగింది. విత్ మనకి ఫ్లవర్స్ తో హైలైట్ చేయడం జరిగింది. సరికి నెక్ వచ్చేసి మొత్తం ఫుల్ లేస్ అండ్ బటన్స్ తో ఇంకా సిరోజీ డాట్స్ తో హైలైట్ చేయడం జరిగింది. చాలా బాగుంటుంది చూడండి. ఇది ఐటమ్ చూసుకుంటే మనకి దీంట్లో ప్రతి దాంట్లో కూడా మాక్సిమం అడ్జస్టబుల్ డోరీస్ అనేది ప్రతి దానికి వస్తుంది. ఇంకా ఫుల్ హ్యాండ్స్ వస్తుంది. హ్యాండ్స్ కూడా ఫుల్ హ్యాండ్స్ వస్తుంది. కింద చూడండి మనకి గేరా వచ్చేసి ఫ్రిల్స్ తో ఇవ్వడం జరిగింది. చాలా బాగుంటుంది చూడండి గేరా కూడా చూసుకుంటే. ఇది సింగిల్ కలర్ వస్తుంది. సింగిల్ కలర్ దీంట్లో కూడా మనకి XL and double XL size అనేది అవైలబుల్ ఉంది. జస్ట్ 270 రూపీస్, జస్ట్ 270 రూపీస్ లో వస్తుంది ఇది. నెక్స్ట్ వెరైటీ వచ్చేసి మనకి అంబ్రెల్లా అండ్ ఫ్రాక్ మోడల్ లో వస్తుంది అండి. మొత్తం ఇది ఫుల్ హెవీ వస్తుంది. కింద వచ్చేసి మనకి బార్డర్ వచ్చేసి ఫ్రిల్స్ లో ఇవ్వడం జరిగింది. చాలా బాగుంటుంది. నెక్ పార్ట్ చూసుకుంటే మొత్తం ఫుల్ హెవీ వస్తుంది. Full heavy mirror, real mirror వస్తుంది. విత్ థ్రెడ్ వర్క్ హైలైట్ చేయడం జరిగింది. చాలా అంటే చాలా సూపర్ ఉంటుంది. మొత్తం మనకి టాప్ చూసుకుంటే ఆల్ ఓవర్ టాప్ కూడా చూడండి. వచ్చేసరికి ఫుల్ హ్యాండ్స్ వస్తుంది. చాలా బాగుంటుంది. మనకి లైక్ పార్టీ వేర్ కానీ లైక్ మన కాలేజ్ వేర్ కానీ చాలా అంటే చాలా సూపర్ ఉంటుంది. ఆఫీస్ వేర్ కూడా చాలా బాగుంటుంది. చాలా యూనిక్ కలెక్షన్. ఇది వచ్చేసరికి 2 కలర్స్ వస్తుంది. 2 కలర్స్ జస్ట్ 280 రూపీస్ లో వస్తుంది చూడండి. జస్ట్ 280. చాలా అంటే చాలా సూపర్ ఉంటుంది ఐటమ్ కూడా.
నెక్స్ట్ వెరైటీ చూడండి, ఇది ఇంకా బాగుంటుంది. మ్యాక్సిమం చాలా మంది అడుగుతున్నారు బటర్ఫ్లై డిజైన్ లో కావాలని చెప్పేసి. చాలా బాగుంటుంది. మనకి వీనెక్ తో హైలైట్ చేయడం జరిగింది. మొత్తం ఆల్ ఓవర్ మనకి బాడీ చూసుకుంటే మొత్తం full butterfly designs print, butterfly print రావడం జరిగింది. మొత్తం ఫ్రంట్ బ్యాక్ అనేది ప్రింట్ వస్తుంది చూడండి. బటర్ఫ్లై ప్రింట్ అనేది ఫ్రంట్ బ్యాక్ వస్తుంది. విత్ అడ్జస్టబుల్ డోరీస్ వస్తుంది. ఫుల్ హ్యాండ్స్ వస్తున్నాయి. ఫుల్ హ్యాండ్స్ వస్తుంది మనకి టాప్ చూసుకుంటే. Just 245 rupees. 4 colours వస్తుంది. కలర్స్ కూడా చాలా బాగుంటుంది చూడండి. జస్ట్ 245 రూపీస్. ఇంకా దీంట్లో మనకి డిజైన్స్ అనేవి చాలా అవైలబుల్లో ఉన్నాయి. సార్ నెక్స్ట్ వెరైటీ, ఇది ఫ్రాక్ మోడల్లో వస్తుంది. టాప్ వచ్చేసి చాలా అంటే చాలా సూపర్ ఉంటుంది. మనకి ఎల్లో కలర్ లో చాలా మంది అడుగుతున్నారు, లైక్ హల్దీ ఫంక్షన్స్ కూడా టాప్స్ ఈ టైప్ లో కావాలని చెప్పేసి దానివల్ల తీసుకోవడం జరిగింది. చాలా బాగుంటుంది చూడండి. మొత్తం మనకి ఫుల్ హెవీ మిర్రర్ వర్క్ రావడం జరిగింది. చాలా బాగుంటుంది. ఆల్ ఓవర్ టాప్ చూసుకుంటే సార్ ఫుల్ హ్యాండ్స్ వస్తుంది. ఫుల్ హ్యాండ్స్ మనకి సార్ సింగిల్ కలర్ వస్తుంది. సింగిల్ కలర్ జస్ట్ 280 రూపీస్ లో వస్తుంది. చాలా అంటే చాలా సూపర్ ఉంటుంది. కలెక్షన్ కూడా చూసుకుంటే మనకి బయట ఈ ప్రైజెస్ లో ఎక్కడ దొరక, కొత్త బిజినెస్ స్టార్ట్ చేసే వాళ్ళకైతే చాలా మంచి బెనిఫిట్ ఐటమ్స్. నెక్స్ట్ వెరైటీ చూడండి, చాలా బాగుంటుంది. మొత్తం మనకి నెక్ పార్ట్ చూసుకుంటే మొత్తం ఆల్ ఓవర్ ఎలిఫెంట్ డిజైన్ ఇవ్వడం జరిగింది. ఇది మనకి థ్రెడ్ వర్క్ వస్తుంది. మొత్తం thread work with sequence work వస్తుంది. చాలా బాగుంటుంది. విత్ లేస్ తో మనకి సైడ్స్ హైలైట్ చేయడం జరిగింది. చాలా బాగుంటుంది చూడండి. మొత్తం ఆల్ ఓవర్ ప్రింట్ వస్తుంది. కలర్ చూసుకుంటే కూడా చాలా బాగుంటుంది. ఇది వచ్చేసరికి కలర్ చార్ట్ వస్తుంది. కలర్ చూడండి, చాలా అంటే చాలా బాగున్నాయి. యూనిక్ కలర్స్ ఉన్నాయి. జస్ట్ 260 రూపీస్ అండి. చాలా అంటే చాలా బెనిఫిట్ ఐటమ్స్ మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. వీడియో మొత్తం చూడండి. చాలా అంటే చాలా మంచి కలెక్షన్స్. ఇంకా ఇవే శాంపుల్ కోసం చూపించాను. మన దగ్గర హ్యూజ్ కలెక్షన్స్ అనేవి అవైలబుల్ లో ఉన్నాయి. టాప్స్ లో నియర్లీ 400 డిజైన్స్ అనేవి మన దగ్గర టాప్స్ అవైలబుల్ ఉన్నాయి. మీరు వాట్సాప్ లో మెసేజ్ చేస్తే కనుక మీకు అన్ని ఫొటోస్ కూడా పంపించడం జరుగుతుంది. మన దగ్గర ఓన్లీ ఫుల్లీ హోల్సేల్ ఉంటుంది. సింగిల్ పీస్ మాత్రం అస్సలు రాదు. సెట్ టు సెట్ తీసుకోవాల్సి ఉంటుంది. మినిమం 10,000 బిల్ చేస్తే కనుక all over India courier facility అనేది అవైలబుల్ ఉంది. Thanks అండి. Thanks for watching. Subscribe our channel.